వద్దన్న వద్దన్న అసలు లోపల బేరం వద్దు పెద్దనా, లోపల బేరం ఆడ యాకండి. నాకు పదివేలు
చూసిన ఫ్రెండ్స్, ఇవైతే పోటీ పడి అయితే తీసుకుంటున్నారు. ఎవరు తీసుకుంటారో చూద్దాం.
లోపల లోపల నేను
మరి అయితే అతనైతే లక్ష పైన చెప్తున్నాడు.
ఇడిస్తా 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 పోసుకోపో పోసుకోపో. లోపల తొంభై ఎనిమిది అంటే ఏనా రేటుకి?
వాళ్ళు తొంభై ఎనిమిదికి అయితే అడుగుతున్నారు. మరి అతనైతే లక్ష పైన ఇస్తా అంటున్నాడు. చూద్దాం మరి ఎవరు తీసుకుంటారు.
ఐదు
ఐదు మీద తోలు, ఐదు మీద తోలు.
ఎంత ఎంత మీ మాట అంటారు? ఎంత ఎంత?
ఐదు అనేమే
వద్దు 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 వద్దు. మళ్ళీ మాట ఏంటి? బేరం
ఐదు మీద ఇది తోలు తొంభై ఐదు మీద.
యారు కాదు, వద్దు వద్దు. బేరం వెనక్కి రావకండి. ఇక్కడ నష్ట కొనం లేకుండా ఉండని. బేరం వెనక్కి రావకండి, ముందు పోయి వెనక్కి రావకండి.
తొంభై ఐదు నిలబడ రైతు కూడా నిలబడరు కదా.
ముందు పోయి వెనక్కి రావకండి.
యాభై పడి అది నలభై ఐదు పడుతుంది. ఏమనుకుంటున్నావు? ఇది యాభై పడుతుంది, అది నలభై ఐదు.
పైన
ఏం పైన నీకేం అర్థం? లక్ష
తొంభై ఎనిమిది వేలు అంట, తొంభై ఎనిమిది వేలు అంట.
లక్ష ఎనిమిది వేల తొంభై ఎనిమిది వేల బాగున్నాయి.
ఆ ఒక్కసారి విడివిడిగా అడిగారు కదా పెద్ద మనిషి, హలో విడివిడి విడివిడిగా అడిగారు కదా మేము హలో
తెల్ల తెల్లవార్లు సందలు అయితే కొంచెం లోపలికి కాపురం అవుతుంది. వాడు కొనేటప్పుడు ఇంకెంత అరిచేటాడు.
గల్లు మాట్లాడుకోండి, గల్లు
ఆమెలే చూసుకోనైనా
ఎలా నిక్క చేస్తే
రావలే.
చూసుకోపోయిందైనా ఫోన్ తర్వాత మాట్లాడదులే.
కరెక్ట్ ఆ మాట. పట్టుకల్లవా వాడెవడు?
మంచిగా
ఎవరికి ఏ మనిషికే కాదా
రా రా, ఫోన్ అట్లా పెట్టుకొని పోతే ఎట్లా?
అమ్ముతుంది.
ఎవరికో రా సంస్కారం పట్టుకొని ఎవరు తీసుకుంటారో సుపి, లేదంటే ఇటు పెట్టు.
నమస్కారం. ఎవరు ఎవరు? ఎవరు నరసింహనా?
ఆ మంచిగానే ఆడ సొమ్ము లేవా?
మాకే తొంభై ఐదు వేలు అట్లా ఉంటే పట్టు.
ఎనిమిది
ఆ వల్ల వాళ్ళు ఎక్కించేది కాదు, కట్టతో మేము అట్లా ఉంటేనే మాట. ఒక ఇరవై మాటలు వద్దు.
మాకేమి అంటున్నాం.
ఐదు మీద అయితే మనవి భయం మాదే. ఎదురు ఏడానంత బావి లెక్క కాదు, లెక్క కాదు, అమ్ముతాడు మంచి ఏడాని అమ్ముతాడు. అమ్మన్లా.
సో చూసిన ఫ్రెండ్స్, మరి అయితే అతనైతే ఇలా తొంభై ఎనిమిదికి ఇచ్చిండే, లేదు తొంభై ఐదుకి అతనే తీసుకుంటా అని చెప్పేసరికి అతనైతే తొంభై ఐదుకి సరిపోదని వెళ్ళిపోయిండు. సో బేరం అయితే కుదరలేదు. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.